అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేడం గారు,
ఇవాళ అయిపోతాయంటారండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఎవరైతే హిందువులు అత్యంత పవిత్రంగా మరి యొక్క శివరాత్రి ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు వాళ్ళకి తెలియజేసుకుంటూ, ఆ యొక్క శివుని యొక్క ఆయన కృప, ఆయన కటాక్షం ఈవేళ మన దేశం మీద, మన ప్రజలందరి మీద కూడా ఉండాలని, ఆ శివుని యొక్క మరి ఆ కటాక్షంతో, ఆయన కృపతో మంచి పాడి పంటలతో, ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ఉండాలని ప్రజలందరి తరపున కూడా ఈ మహాశివరాత్రి తరపున మరి ఆ యొక్క శివుణ్ణి కూడా మరి ప్రార్థించడం జరిగింది. అందులో కూడా ప్రత్యేకించి మన పాలకొల్లు అంటే మరి క్షీరారామలింగేశ్వర స్వామి ఏదైతే మరి పంచారామాల్లో ఒకటైనటువంటి ఆ క్షీరారామలింగేశ్వర ఆలయం మరి ఉన్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మన పాలకొల్లులో ఇంత పెద్ద ఎత్తున శివరాత్రి ఉత్సవాలు, అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మనం 22వ వార్డులో మన వటం గణేష్ గారు, అదేవిధంగా వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఉత్సవాలు, పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం.